Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పాకిస్తాన్ ఉగ్రదాడులపై భారత్ సైనికులు చేసిన యుద్ధంపై హర్షం వ్యక్తం చేసిన ధర్మవరం కౌన్సిలర్లు పెనుజూరు నాగరాజు, గజ్జల శివ, జిలాన్ బాషా పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన కాశ్మీర్లో భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడికి ప్రతీకార చర్యగా ఈరోజు తెల్లవారుజామున భారత సైన్యం జరిపిన ప్రతిఘటనను ప్రతి భారతీయుడు గర్విస్తున్నాడు. అలాగే ఈ ఉగ్రవాదులందరినీ పూర్తి స్థాయిలో ఏరి పారేసేదానికి మన భారత సైన్యాన్ని సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. దీనికి ప్రభుత్వాన్ని కూడా అభినందించాలి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. ఖచ్చితంగా ఇలాంటి చర్యలు మళ్ళా పునరావృతం కాకోకుండా ఈరోజు సైనికులు తీసుకున్న నిర్ణయము, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము ప్రతి ఒక్కరు సమర్థించాలని కోరుకుంటున్నాను.
ఓకే, చెప్తావా? బై చెప్పు.
మన పాల్గొన్ కాశ్మీర్లో అతి కిరాతకంగా ఏరేరి హిందూ ముస్లిం సపరేట్ పెట్టి చంపి 26 మందిని పొట్టన పెట్టుకున్న ఒక నేపాల్ వ్యక్తిని, నౌకాదళం వ్యక్తిని ఒకరిని ఇంత దారుణంగా చంపడము యావత్ దేశము ఇబ్బంది పడింది. ఈ ప్రభుత్వం ఈరోజు నిన్న నైట్ జరిగిన పాకిస్తాన్ పైన దాడి, ఉగ్రవాదుల పైన దాడి జరిగిన సందర్భంగా మనము ప్రతి ఒక్క భారతీయుడు సంపూర్ణ మద్దతు ఆర్మీకి ఇస్తున్నారు. ఈరోజు గర్వంగా ఉంది మన జరిగిన ఘటనకి. ఈరోజు ప్రతీకారం చేసినందుకు ప్రతి ఒక్క భారతీయుడు చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాడు. ఈ తీవ్రవాదులపైన ఇంకా దాడులు చేసి వాళ్ళని నామరూపాలు లేకుండా చిటికెల వేలుతో ఏర్లతో సహా వాళ్ళని తీసి పారేసి భారతదేశానికి మంచి పేరు రావాలని ఆర్మీను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.